కాంగ్రెస్ పార్టీ పన్నెండవ వార్డు అభ్యర్థిని సుంకరి సౌమ్య సురేష్ గారిని ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేత నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై రేవంత్.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
భీమ్గల్ పట్టణంలో ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికల భాగంగా పన్నెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సుంకరి సౌమ్య సురేష్ పోటీ చేయడం జరుగుతుంది.
ఏం చేస్తాడో పోతాడో
నేను ముఖ్యంగా ఈ పన్నెండవ వార్డు ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. అధికార పార్టీ ఒకటి, నేను అధికార పార్టీ లేకపోయినా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంట్లో ఒక సేవ చేయడం జరిగింది. రేషన్ కార్డు విషయమే కానీ వ్యక్తిగత విషయాలే కానీ అందరినీ కలుపుకోయే గుణం ఉన్నవాడిని. నన్ను ఒక్కసారి ఈ మీరు ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు. అదేవిధంగా నిన్న మాట్లాడిన విధంగా పన్నెండవ వార్డు సంబంధించిన ఎర్రోడిగల్లి సంబంధించిన పన్నెండవ వార్డు ఏదైతే ఉందో అది వ్యక్తిగతంగా ప్రజాప్రతినిధులకు వ్యక్తిగతంగా అందరికీ అన్ని వార్డుల కంటే ఎక్కువ మక్కువ ఉన్న వార్డు. మన వార్డుకు సంబంధించిన మహిళా భవనం కానీ అంగన్వాడీ కేంద్రం కానీ వంద శాతం అమలు చేయడానికి కృషి చేస్తా.
తినండి.
ప్రతి ఒక్కరికి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ వాటర్ సమస్య ప్రధానంగా ఉంది. ఆ వాటర్ సమస్యనైతే నేను గెలిచిన ఆరు నెలల్లోనే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఆ వాటర్ సమస్య ప్రతి ఒక్క ఇల్లు ఉన్నా నేను నెరవేర్చడానికి నేను ఓటర్ మహాశయులకు వంద శాతం హామీ ఇస్తున్నా.
మాట్లాడ
మీరు దయచేసి ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను పని చేస్తా.
ఇప్పుడు ఎడ నువ్వు ఎందుకు ఒకసారి నాకు
పని చేసకపోతే తర్వాత మీరు కూడా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో మీరే నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నించండి. కానీ ఈ ఒకసారి నన్ను అవకాశం ఇచ్చి ఆదరించండి, నేను పని చేస్తానని చెప్తున్నా. అందరికీ పాదాభివందనాలు. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.